Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు సగ్గుబియ్యంతో చిన్న పునుగులు అనేవి చేసుకుందామండి. చాలా కమ్మగా, టేస్టీగా, సాఫ్ట్గా ఉండే సగ్గుబియ్యం పునుగులు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. ప్రాసెస్ అంతా చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. మనం మైదా పిండి, గోధుమ పిండితో పునుకులు అనేవి వేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఒకసారి సగ్గుబియ్యంతో కూడా బియ్య పిండి యాడ్ చేసుకుని పునుకులు అనేవి సాఫ్ట్గా, లోపల గుల్లగుల్లగా, క్రిస్పీగా వచ్చేలా చేసుకోవచ్చండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. ప్రాసెస్ అంతా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. మీ అందరికీ కూడా ఈ రెసిపీ అనేది నచ్చేలా ఉంటుంది. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి, మీరు కూడా కుక్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నెను తీసుకుని ఒక కప్పులో అరకప్పు వరకు సగ్గుబియ్యం తీసుకుని గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు పెరుగుని విస్కర్తో బాగా గిలకట్టుకుని బాగా కలుపుకుని పెరుగులో ఉండలు అనేవి ఏమీ లేకుండా ఇలా చిక్కటి మజ్జిగలాగా చేసుకుని ఒక కప్పు పెరుగుని అలా సగ్గుబియ్యంలో వేసేసుకుని నానబెట్టండి. సగ్గుబియ్యంని ఇలా పెరుగుతో ఒక గంట పాటు పక్కన పెట్టి నాననివ్వండి. నానిన తర్వాత ప్రాసెస్ చూద్దాం. ఈ లోపుగా చిన్న పునుకుల్లోకి చట్నీ అనేది చూద్దాం. మనం ఎక్కువగా టిఫిన్స్లోకి కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా నేను చూపించబోయే చట్నీని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఒక దోసకాయ తీసుకుని పక్కన పెట్టుకోండి. పచ్చిమిర్చి, కొత్తిమీర, చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకుని పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకుని గిన్నెలో పెట్టుకోండి. అదే కళాయిలో అదే ఆయిల్లో కొత్తిమీరను కూడా మగ్గించి తీసుకోండి. ఇప్పుడు దోసకాయని చెక్కు తీసుకుని పైపీలంతా ఓపెన్ చేసుకున్న తర్వాత సన్నటి ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, అలాగే జీలకర్ర, వెల్లుల్లి కూడా వేసేసుకుని నానబెట్టుకుని ఉంచుకున్న చింతపండుని కూడా వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని వీటిని గ్రైండ్ చేసుకోండి. అవసరానికి తగ్గట్టుగా కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని పచ్చిమిర్చిని మొత్తాన్ని కూడా ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా నలిగేలా చేయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలన్నీ కూడా జార్లో వేసుకుని ఎక్కువగా జ్యూస్ లాగా గ్రైండ్ చేయకుండా దోసకాయ ముక్కలు అనేవి అక్కడక్కడ కనిపిస్తున్నట్లుగా గ్రైండ్ చేయండి.
అలా గ్రైండ్ అయిన తర్వాత పచ్చి కొబ్బరి తురుముని ఒక కప్పు తీసుకుని గ్రైండ్ చేసుకున్న చట్నీలో కలిపేసుకోండి. కొబ్బరి వేసిన తర్వాత ఇంకా గ్రైండ్ చేయకూడదండి. ఈ కొబ్బరిని ఇలాగే చట్నీలో కలిపేసుకోవాలి. ఇలా రెడీ అయిన చట్నీని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు కొబ్బరి తురుము అలాగే పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం కూడా దోసకాయ ముక్కలు అన్నీ కూడా గ్రైండ్ చేసుకుని మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని పోపు దినుసులన్నీ ఫ్రై చేసుకుని కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత ఆ పోపు అంతా కూడా చట్నీలో వేసుకుని చట్నీని ఒకసారి టేస్ట్ చూడండి. సాల్ట్ చాలకపోతే కరెక్ట్గా యాడ్ చేసుకుని చట్నీని పక్కన పెట్టుకోండి. చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని చూద్దాం. ఈ సగ్గుబియ్యం అంతా కూడా చక్కగా నానిపోయాయండి. ఈ గిన్నెని పక్కన పెట్టుకుని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దానిలోకి ఒక కప్పు నిండా పొడి బియ్య పిండి వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక అర టీ స్పూన్ వంట సోడా వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. ఇప్పుడు నానబెట్టుకుని ఉంచుకున్న సగ్గుబియ్యం వేసేసుకోండి. పెరుగులో నానబెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా అలా పొడి బియ్య పిండిలో వేసేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక కప్పు వేసుకోండి. ఇప్పుడు సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా తరిగిన కరివేపాకు రెబ్బలు కూడా అన్నీ కూడా అలా గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకసారి బియ్యపిండిలో కలిసేలా ఒకసారి గరిటెతో బాగా కలుపుకోండి. ఇప్పుడు గరిటె పక్కన పెట్టేసుకుని పిండిని చేత్తోనే కలుపుకుందాం. ముందుగా మనం వాటర్ అనేవి ఏమీ యాడ్ చేయకుండా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ సగ్గుబియ్యంతో కలపండి. సగ్గుబియ్యం పెరుగులో తేమ అనేది ఉంటుంది కదా, దానితోనే చాలా వరకు పిండి అంతా కలిసిపోతుంది. అలాగే ఉల్లిపాయల్లో కూడా మాయిశ్చర్ అనేది ఉంటుంది. వాటితోనే పిండి చాలా వరకు సగం వరకు కలిసిపోతుందండి. తర్వాత అవసరానికి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ఇలా బాగా వేళ్లతో బీట్ చేస్తూ కలపండి. పిండి అంతా కూడా గిన్నె అంచుల వరకు తగులుతున్నట్లుగా కలిపితే బియ్య పిండి అనేది చక్కగా సాఫ్ట్గా వస్తుంది. ఈ విధంగా బాగా ఒక 10 నిమిషాల పాటు బీట్ చేసుకోండి. అలా చేసుకున్నట్లయితే పెరుగంతా కూడా బియ్య పిండిలో బాగా కలిసి పునుకుల పిండి రెడీ అవుతుంది. మనం అప్పటికప్పుడు పొడి బియ్య పిండితో పునుకులు వేస్తున్నాం కాబట్టి పునుకులు అనేవి గట్టిగా రాకుండా సాఫ్ట్గా రావాలంటే పిండిని ఎక్కువసేపుగా బాగా ఇలా బీట్ చేస్తూ కలపాలండి. ఈ విధంగా కలిపినట్లయితే మైదా పిండి పునుకుల కన్నా కూడా బియ్య పిండి పునుకులు చాలా చాలా సాఫ్ట్గా మెత్తగా టేస్టీగా వస్తాయి. ఈ విధంగా పిండి అంతా కూడా రెడీ అయిన తర్వాత కొంచెం పిండిని టేస్ట్ చూడండి. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే యాడ్ చేసుకోండి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ కాగిన తర్వాత చేతిని గిన్నెలో వాటర్ పెట్టుకుని చేతిని వాటర్తో తడుపుకుంటూ తడి చేతితో కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా కళాయిలో చిన్న పునుకుల్లాగా వేసుకోండి. తడి చేతితో పిండిని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకుని ఇలా మనకి కావలసిన సైజులో కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా ఆయిల్లో స్లోగా చిన్న పునుకులను వేసుకోండి. ఆయిల్ ఎక్కువగా కళాయిలో ఉన్నట్లయితే పునుకులు అనేవి కొంచెం పెద్ద సైజులో కూడా వేసుకోవచ్చండి. చక్కగా పొంగుతూ క్రిస్పీగా టేస్టీగా చాలా చాలా బాగా వస్తాయి. మనం సగ్గుబియ్యంని వాటర్లో కాకుండా పెరుగులో నానబెట్టి ఉంచాం కదా, అందుకే ఈ పునుకులకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా కరెక్ట్గా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోండి. ఎక్కువగా కలర్ ఎక్కువగా చేంజ్ అవ్వాల్సిన పని లేదండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వెంటనే తీసేసుకోండి. చల్లారేసరికి అవి ఇంకా కొంచెం కలర్గా మారిపోతాయి. అందుకే కొంచెం ఇలా ఉన్నప్పుడే ఆయిల్ నుండి తీసేసి ప్లేట్లో వేసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా కొంచెం కొంచెంగా తీసుకుంటూ పిండి అంతా కూడా కంప్లీట్ అయ్యేంత వరకు చిన్న పునుకులని ఈ విధంగా వేసుకోండి. మనం పునుకులు వేయటం స్టార్ట్ చేసినప్పుడల్లా చేతిని వాటర్లో తడుపుకుంటూ తడి చేతితోనే పిండిని తీసుకున్నట్లయితే ఆయిల్లో వేసుకునేటప్పుడు ఈజీ అవుతుంది. అంతేకాకుండా పునుకులు అనేవి పొంగుతూ వస్తాయి. ఇంకా రెడీ అయిపోయాయండి. చాలా చాలా టేస్టీగా ఉండే సగ్గుబియ్యం బియ్యపిండి పునుకులు. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. వేడి వేడి చిన్న పునుకుల్ని, సగ్గుబియ్యం పునుకుల్ని ఇలా దోసకాయ చట్నీతో సర్వ్ చేసుకోండి. పక్కన ఇలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా కొన్ని ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఈ చిన్న పునుకుల్ని చట్నీతో అలాగే ఉల్లిపాయ ముక్కలతో తింటుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. టీ టైం స్నాక్స్లో పిల్లలు అడుగుతూ ఉంటారు కదా, ఆ టైంలో ఇలా చేసి పెట్టొచ్చు. అంతేకాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా చేసి పెట్టొచ్చండి. ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు అప్పటికప్పుడే ఇలా చేసి మీ పిల్లలకి సర్వ్ చేయండి. వారందరికీ నచ్చేలా ఉంటుంది ఈ రెసిపీ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి.